హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ విత్ పచ్చిమిర్చి వితౌట్ కారం, కారం వేస్తలేను నేను. హాయ్ ఫ్రెండ్స్, మిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా, కరివేపాకు పోపుకు రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ మీకు సరిపడా పెట్టుకోండి. ఆయిల్ వేడి అయ్యాక పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను ఫ్రెండ్స్. రెడీగా కట్ చేసుకొని రెడీగా ఉన్న అన్నీ వేసుకుంటున్నా ఫ్రెండ్స్. బెండకాయలు ఇప్పుడే కోసుకొచ్చాను ఫ్రెండ్స్. ఎంత ఫ్రెష్గా ఉందో, నిగనిగలాడుతున్నాయి. ఎంత ఫ్రెష్గా ఉంటే కర్రీ అంత టేస్ట్గా వస్తుంది. మీరు కూడా ఫ్రెష్ తీసుకోండి. ఓన్లీ మిర్చినే ఫ్రెండ్స్, కారం వేయట్లేదు నేను. మీరు కూడా ఓన్లీ మిర్చి యాడ్ చేసుకోండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. బెండకాయలు కట్ చేసుకొని ఇగో ఎట్లా నిగనిగలాడుతున్నాయో చూడండి. ఫ్రెష్ తీసుకోండి, కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. బెండకాయ వేస్తున్నాను. నేను మూడు టమాటాలు తీసుకున్నా ఫ్రెండ్స్. మీరు మూడు నాలుగు మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. టమాటా కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. బెండకాయలు కొంచెం కలర్ వచ్చే వరకు ఉడకాలండి. రుచికి సరిపడా పసుపు వేసుకుంటాను ఫ్రెండ్స్. బెండకాయ కర్రీలో అల్లం కొంచెం తక్కువనే వేసుకోవాలి ఫ్రెండ్స్.
టమాటా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కర్రీ. వేడి వేడి అన్నం మీద మరియు జొన్న రోటి మీద వేసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిర్చి వితౌట్ కారంతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా రావాలి అంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.